Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీ ముందుకు ఒక G plus two independent house, brand new independent house సేల్కి వచ్చిందండి. మీరు చూస్తున్నారు కదా, ఇది టూ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారు. ఒకటి ఆల్రెడీ సేల్ అయిపోయిందండి, ప్రజెంట్ ఒకటి అవైలబుల్ ఉంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. ఒక రెంటల్ property కింద బాగా యూజ్ యూజ్ అవుతుంది ఇది. త్రీ కార్ పార్కింగ్ వస్తుంది మీకు, సింగిల్ రూమ్ ఉంటుంది. Three car parking, single room, ground floor వస్తుంది. Hundred square yards north facing G plus two house అండి ఇది. ఇది సింగిల్ రూమ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ ఉంటుంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. First floor two B H K, second floor two B H K ఉంటుందండి. ఓవరాల్గా ఒక సింగిల్ రూము, రెండు టూ రెండు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి దీంట్లో. North facing G plus two house అండి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేస్తారు. బ్రాండ్ న్యూ హౌస్ అండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి వీడియోలో. ఇది మీకు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ రెండు కూడా సేమ్ ఉంటాయండి, కాబట్టి ఒక ఫ్లోర్ కవర్ చేసి చూపిస్తున్నాము, చూడొచ్చు. ఒక ఫ్లోర్లో ఉండి మిగతా ఫ్లోర్ కింద అవి రెంట్కి ఇచ్చుకున్నా బాగుంటుందండి. లేదా ఇంకొక ఫ్లోర్ కూడా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, సపోర్ట్ చేస్తుంది బిల్డింగ్. రెంటల్ ఇన్కమ్ కూడా బాగానే వస్తుందండి ఇక్కడ. ఇది miyapur లొకేషన్లో ఉన్నటువంటి హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీ పక్కన ఉన్నటువంటి శ్రీ వాణినగర్ లొకేషన్ అండి. వేదిరి టౌన్షిప్లో నుంచి రావడానికి ఉంటుంది ఈజీగా, లేదంటే కోకోకోలా సర్కిల్ నుంచి కూడా యాక్సెస్ ఉంటుంది మనకి. ఇది miyapur డీమార్ట్కి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుందండి. గచ్చిబౌలి హైటెక్ సిటీకి కూడా మంచి కనెక్టివిటీ ఉంటుంది. కోటి యాభై లక్షలు ప్రైస్ కోట్ చేస్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సపరేట్ బోరు, సంపు అన్నీ ఉన్నాయండి. త్రీ కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంది. చాలామంది అడుగుతున్నారు miyapur లొకేషన్లో ఇండిపెండెంట్ హౌసెస్ గురించి. ఇంకా మన ఛానల్లో లో బడ్జెట్ properties చాలా ఉన్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్లో టూ టు త్రీ డేస్లోనే properties అన్నీ సేల్ అయిపోతాయండి. సో అందరూ బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి, తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఈ property కి ఎలాంటి హైడ్రా కానీ ఎఫ్టీఎల్ ఇష్యూస్ కానీ ఏమీ లేవండి. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ పర్సన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వాణినగర్ అండి, మీరు గూగుల్లో కొట్టిన వస్తుంది. శ్రీ వాణినగర్ miyapur లొకేషన్లో ఉంటుంది. అమీన్పూర్ మున్సిపాలిటీ అండి. ఎలాంటి హైడ్రా కానీ ఎఫ్టీఎల్ ఇష్యూస్ లేవు ఇందులో. First floor two B H K, second floor two B H K, ground floor single room, three car parking, washroom వస్తాయండి. కోటి యాభై లక్షలు కోట్ చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ అండి. నార్త్ ఫేసింగ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. Thank you.